Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి స్పెషల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా అదేనండి, ఈరోజు అయితే నేను నాన్ వెజ్ కర్రీ చేశాను. ఫస్ట్ టైం చేశానండి నా లైఫ్లో నాన్ వెజ్ అంటే mutton curry అనేది అయితే నేను ఇప్పటి వరకు ఎప్పుడూ ట్రై చేయలేదు, కానీ ఫస్ట్ టైం ట్రై చేశాను. అది కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. చాలా మినిమల్ ఇంగ్రీడియంట్స్ తోటి అయితే నేను చేశాను. నాకు ఏదైనా ఫస్ట్ కుకింగ్ స్టార్ట్ చేయాలి అంటే చాలా భయం, ఇది ఎలా వస్తుందో, ఎలా సరిగా రాకపోతే ఊరికి వేడై ఫాస్ట్ వేస్ట్ అయిపోతుందేమో అని చెప్పేసి నేనైతే చాలా ఫీల్ అవుతాను కుక్ చేయడానికి. అలానే నేనైతే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం మటన్ అనేది అయితే వండడం జరిగింది. ఇప్పుడు వాటికి అయితే ఎప్పుడు మటన్ వండలేదు. అలానే చికెన్ కూడా నేను మా పెళ్ళైన తర్వాత నేనైతే కుకింగ్ చికెన్ చేయడం, పెళ్ళైన తర్వాత కూడా కాదు, మా బాబు పుట్టిన తర్వాతే, ఈవెన్ వాడు తినడం స్టార్ట్ చేసిన తర్వాత నుంచే నేను చికెన్ అనేది అయితే వండడం స్టార్ట్ చేశాను. నాకు ఫస్ట్లో చికెన్ వండాలన్నా కూడా చాలా ఇబ్బందిగా అనిపించేది, కానీ ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయింది. లేదైతే చికెన్లో అయితే చాలా రెసిపీస్ అయినా కూడా నేనైతే చేస్తాను. ఇంకా అలానే మటన్ ఏంటంటే మేము ఉండే మా ఊర్లో దగ్గర మటన్ అంటే పొట్టేలు మాంసం అయితే ఉంటుంది, కానీ ఇక్కడ మటన్ అంటే మేకపోతంట. కానీ దాన్ని అయితే నాకు ఇక్కడ బయట తెప్పించుకోవాలంటే కొంచెం టెన్షన్గా ఉండేది, అది ఎలా ఉంటుందో, ఏం మంచిగా తీసుకొస్తారో లేదోనని. కానీ నేనైతే ఇప్పుడైతే లీసియస్ అనే అమెజాన్లో ఉంటుంది కదా, దాని నుంచి అయితే తెప్పించాను. చికెన్ అయితే చాలా సాఫ్ట్గా ఫ్రెష్గా, సారీ మటన్ అయితే చాలా ఫ్రెష్గా సాఫ్ట్గా అయితే ఉంది. కానీ నేనైతే ఇది చాలా ఈజీగా అండ్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే చాలా టేస్టీగా అయితే mutton curry అయితే చేశానండి. మా ఇంట్లో మా పిల్లలకి అందరికీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ కర్రీ అనేది ట్రై చేసి మీకు కూడా మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే ఈజీగా చాలా బాగా టేస్టీగా అయితే నచ్చుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దామండి.
ఇప్పుడు వచ్చేసి చూసేద్దామండి వీడియో. mutton curry with గారె అండి. ఇది అయితే ఎంత మంచి కాంబినేషన్ అంటే అసలు దీనికోసం చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ ఇది అమెజాన్లో ఫ్రెష్ టు హోమ్ నుంచి అయితే చికెన్ మటన్ అనేది అయితే తెప్పించేసాను. చూసారు కదా, చూడడానికి అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉంది. ఈ ముక్కలు కూడా చాలా మెత్తటి ముక్కలు అయితే బాగా వచ్చాయి. సో దీన్ని వచ్చేసి మనం వాష్ చేసుకోవాలి కదా, దీనికోసం నేను ఉప్పు, కొంచెం పసుపు, అలానే కొంచెం నిమ్మరసం వేసేసి 2 టైమ్స్ అయితే వాష్ చేశాను. ఇలా వాష్ చేయడం, నిమ్మరసం వేసి వాష్ చేయడం వల్ల లోపల ఏదన్నా ఆ స్మెల్ అనేది నీచు వాసన అలా ఉంటుంది కదా, అలాంటి స్మెల్ ఏమీ రాకుండా అయితే నీట్గా అయితే ఉంటుంది. కడిగిన తర్వాత దీన్ని ఇలా పక్కన ఒక స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో ఉప్పు, కారం, అలానే పసుపు, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ మాత్రమే యాడ్ చేశాను. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అలాంటిది ఏమీ యాడ్ చేయలేదు. జస్ట్ వీటి వాటికే యాడ్ చేసేసి ఒకటి హాఫ్ కానీ ఒక ఫుల్ కానీ నిమ్మకాయ అయితే పిండుకోవాలి. ఇది పిండడం వల్ల మనకి చికెన్ అనేది అయితే మ్యారినేషన్ చేసిన తర్వాత చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఈ తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న మటన్ని మొత్తాన్ని ఇవి మసాలాల్లో యాడ్ చేసేసి ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసి బాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ మసాలాలు మాత్రం అన్ని ముక్కలకి బాగా అంటుకునేలాగా మ్యారినేట్ చేసి ఓవర్ నైట్ కానీ లేదా అట్లీస్ట్ ఒక 3 అవర్స్ అన్న ఫ్రిడ్జ్లో పెడితే కర్రీ టేస్ట్ అనేది అయితే చాలా అయితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ తీసేసుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసిన తర్వాత అది కొంచెం వేడైన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ యాడ్ చేసుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలో కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం జింజర్ యాడ్ చేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నేను కొంచెం అందులో కొంచెం తీసేసి ఒక 2 టమాటాలు కూడా యాడ్ చేసేసాను అందులోనే. సో అందుకే కలర్ అయితే ఈ పేస్ట్లో నేనైతే పచ్చిమిరపకాయలు, టమాటో, అలానే కొత్తిమీర, కొంచెం అల్లం మాత్రం యాడ్ చేసేసి ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసి ఫ్రై అయిన ఆనియన్లో యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఎలా అంటే ఆయిల్ సపరేట్ అయ్యేలాగా ఫ్రై చేసుకున్నామంటే కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది అయితే వస్తుంది. సో ఇప్పుడు ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మేము ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసాం, సారీ మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత అడుగంటకుండా ఇలా కొంచెం కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో నుంచి కొంచెం ముక్క అనేది మనకి ఫ్రై అయినప్పుడు కొంచెం ముక్క అనేది గట్టి పడుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే దీనికి ఒక కప్పు వాటర్ యాడ్ చేశాను. నేను తీసుకున్న చికెన్కి అయితే నేను యాడ్ చేసిన వాటర్ అనేది సరిపోలేదు. సో నేను మళ్ళీ తర్వాత ఇంకొక హాఫ్ కప్ అయితే యాడ్ చేశాను. టోటల్గా 400 ml water అయితే యాడ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత, సారీ మటన్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, కొంచెం ధనియాలు యాడ్ చేసేసి కలిపేసి ఇలా 1.5 కప్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇది యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని నేను తీసుకున్న మటన్కి అయితే నాకు 3 విజిల్స్కి అయితే బాగా ఉడికిపోయింది. చూసారు కదా, ఫైనల్గా ఇలా అయితే ఆయిల్ అనేది అయితే సపరేట్ అవుతుంది. నాకు కుక్కర్లో కర్రీస్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఏంది చూసారు కదా ఎంత ఈజీగా ఆయిల్ అనేది అయితే బాగా కర్రీ బాగా ఉడికి ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. నాకైతే ఇలా రెస్టారెంట్లో చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక ఫైనల్గా ఇలా కొంచెం కొత్తిమీరతో మ్యారినేట్ చేసేసుకొని దింపేసుకోవడమే. ఇక వడలు చేసుకోవాలి కదా, సో నేను ముందుగా రాత్రి ఇలా మినప్పప్పుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. సో నా దగ్గర అయితే రోలు ఉంది. నాకు రోల్లో రుబ్బిన గారెలు అంటే చాలా ఇష్టం అండి, చాలా క్రిస్పీగా అయితే వస్తుంది. సో ఇలా మెత్తగా రుబ్బిన తర్వాత అందులో నేను తర్వాత కొంచెం మిక్సీ పట్టిన పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీరని మిక్సీ పట్టాను. ఆ పేస్ట్ అండ్ అలానే ఆనియన్స్ని సన్నగా కట్ చేసి ఆ పేస్ట్ బాగా యాడ్ చేసి ఇలా బీట్ చేసుకున్నామంటే మనకి గారె అనేది చాలా క్రిస్పీగా అయితే వస్తుంది. ఇట్లా బీట్ చేయడం వల్ల ఆ పిండిలోకి ఎయిర్ బబుల్స్ అనేది అయితే ఫామ్ అయిపోయి మనకి గారె అనేది పొంగినట్టుగా బాగా క్రిస్పీగా వస్తుంది. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మనం పిండిని ఇలా బీట్ చేసిన తర్వాత ఒక కప్పు వాటర్లో యాడ్ ఇట్లా ఒక డ్రాప్ వేసి చూసినట్లయితే మనకి ఆ పిండి అనేది అయితే ఫ్లోట్ అవ్వాలి. అప్పుడు మనకి గారె అనేది అయితే క్రిస్పీగా అయితే వస్తుంది.
సో ఇట్లా ఒక కవర్ తీసుకొని ఆ కవర్ మీద ఇట్లా నార్మల్గా ఫ్లాటన్గా చేసేసి మధ్యలో హోల్ పెట్టేసి కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఏ డీప్ ఫ్రై చేసేటప్పుడైనా సరే ముందు ఆయిల్ అనేది వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే యాడ్ చేస్తానండి. నాకు ఆయిల్తో చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయితే అయ్యాయి. సో అందుకోసమని అయితే నేనైతే ఈ స్టెప్ అనేది అయితే ఫాలో అవుతాను. ఒక 2 మినిట్స్ తర్వాత దాన్ని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేసి గారెల్ని రెండు వైపులుగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కానీ లేదా బ్రౌన్ కలర్, మరీ బ్రౌన్ కలర్ కాకుండా క్రిస్పీ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసిన తర్వాత మనం ఒక స్ట్రైనర్లో కానీ వేసి పెట్టామంటే ఏదైనా ఎక్సెస్ ఆయిల్ అలా ఏదైనా ఉన్నా కూడా ఆ స్ట్రైనర్లో నుంచి కిందకైతే వెళ్ళిపోతుంది మనకి. సో తినేటప్పుడు చేతులకి ఆయిలీగా లేకుండా, అలానే ఎక్కువ ఆయిల్ తీసుకుంటున్నాం అనే ఫీలింగ్ లేకుండా ఫీల్ ఫ్రీగా తినేయచ్చు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. అలా ఇంకా ఇలాంటి కుకింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చూసి మీకు కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫైనల్గా చూసారు కదండి నేను చేసిన mutton curry with గారె. Thanks for watching.